హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి Dasara and Diwali special collections అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. చాలా ఐటమ్స్ రీస్టాక్ చేయమని అడిగారండి, అవన్నీ కూడా రీస్టాక్ చేసాము. మనకి ఫస్ట్ వచ్చేసరికి 3Dలో Ashtalakshmi idols, next Durga idols, కర్పూర దీపాలు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్లాస్ మోడల్లో అఖండ దీపాలు, నెక్స్ట్ పసుపు కుంకుమ బాక్సు, దియాస్లో మోడల్స్, కుంకుమ బర్నీలు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ బౌల్స్, ఉయ్యాలలో ఇవన్నీ రీస్టాక్ అయ్యాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి బౌల్స్ అండి, స్మాల్ సైజులోవి. మనకి పసుపు కుంకుమ అది వేసుకోవడానికి, అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి, మనకి చిట్టి గాజులు, గవ్వలు, గోమేధికాలు ఇవన్నీ వేసుకోవడానికి చాలామంది అడుగుతున్నారు. వెరీ మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ అండి ఇవైతేనే. మళ్ళీ రీస్టాక్ అయినాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో బౌల్స్. ఇంచెస్తో సహా కూడా చూపిస్తున్నాము. మనకి ఒక 2.5 ఇంచెస్ అయితే వస్తుందండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 1.5 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 75 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి బౌల్స్. మనకి ఇలాగా 10 ఇంచ్ ప్లేట్లు అయితే ఒక 9 బౌల్స్ అయితే పడుతున్నాయండి. చక్కగా 9 బౌల్స్ పెట్టేసుకోవచ్చు మనం అమ్మవారి దగ్గర. అది కూడా ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ 10 ఇంచు ఈ ప్యాటర్న్లో ప్లేట్స్ కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. చూడండి మిడిల్లో వచ్చేసరికి మనకి ఎంబోస్ డిజైన్ అయితే వస్తుంది. మనకి సైడ్ హ్యాండిల్స్ వస్తాయండి. ఇందులో 2 సైజెస్ ఉన్నాయి. ఇది పెద్ద సైజ్ అండి, మనకి 10 ఇంచెస్ అండి ప్లేటు. హ్యాండిల్స్తో సహా చూసుకుంటే మనకి 12, 12.5 ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 850 అండి. ఇందులో 8 ఇంచెస్ ప్లేట్ అండి. ఈ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి 650 అండి. మనకి 8 ఇంచెస్ వస్తుంది. హ్యాండిల్స్తో సహా చూసుకుంటే 10 ఇంచెస్ వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా సెట్ కింద కూడా 2 ప్లేట్స్ కూడా తీసుకోవచ్చు మనం. అభిషేకాలు చేసుకోవడానికి కానీ, అమ్మవారి దగ్గర అది బట్టలు పెట్టుకోవడానికి, ప్రసాదాలు పెట్టుకోవడానికి అన్ని రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఫ్రూట్స్ అది పెట్టుకోవడానికి. వచ్చేసరికి మనకి పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోవడానికి మనకి స్మాల్ సైజ్ బాక్సులు అండి. ఇందులో అయితే చాలా వెరైటీస్ వచ్చాయి. చాలా మంది అడుగుతున్నారు స్మాల్ సైజు. చూడండి ఇది ఒక మోడల్ అండి. మనకి వెరీ స్మాల్ సైజ్ వస్తాయండి బౌల్స్. చూడండి 5 బౌల్స్ వస్తాయి ఈ విధంగా. వెరీ స్మాల్ సైజ్ అండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను. మనకి పైన ఈ విధంగా ఒక ప్లేట్ కూడా వస్తుంది. పైన వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది చూడండి. ఎవరికైనా మనం గిఫ్ట్ల కింద తీర్చుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 2.5 ఇంచెస్ అండి. ఈ వెడల్పు వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్, 3 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 300 అండి ఈ బాక్స్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ అండి. ఇవి కూడా మనకి 5 బౌల్స్ అయితే వస్తాయి స్మాల్ సైజులోని. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. మనకి పైన ఫైబర్ లిడ్ అయితే వస్తుంది.
ఇది ప్రైస్ వచ్చేసరికి 330 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొంచెం బిగ్ సైజు బౌల్స్ వచ్చి 4 బౌల్స్ వస్తాయండి. ఈ ప్యాటర్న్ అయితే చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇందులో 7 బౌల్స్ అండి. ఫైబర్ లిడ్లోనే 7 బౌల్స్ అయితే వస్తాయి. కొంచెం స్ట్రాంగ్గా కూడా వస్తుందండి. చూడండి, మనకి ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుంది. మనకి ఒక 5 ఇంచెస్ వెడల్పు అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఎంబోస్ డిజైన్లో వస్తుందండి. ఇది ఒక మోడలు. ఇందులో కూడా మనకి 7 బౌల్స్ అయితే వస్తాయి. స్పూన్ కూడా వస్తుంది. మనకి 5 ఇంచెస్ అండి ఇది కూడా లెంత్. ప్రైస్ వచ్చేసరికి 650 అండి. టోటల్ ఈ విధంగా 5 మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది కావాలో అది తీసుకోవచ్చండి. అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అఖండ దీపం అండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, న్యూ మోడల్ అండి. మనకి ఇంతకుముందు పైన ఈ విధంగా క్యాప్ వచ్చేది కాదు, ఇప్పుడు క్యాప్తో సహా వచ్చింది. ఇది గ్లాస్ వస్తుందండి. చూడండి, మనకి ప్యాకింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి బబుల్ ర్యాప్తో. అదిని ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి ఒక 250 ml oil ఈజీగా పడుతుందండి. మనకి అదేవిధంగా ఈ విధంగా వెడల్పు వంటి ఒత్తు వస్తుంది. మనం ఈ విక్ చూడండి, ఈ విధంగా చిన్నగా కావాలితే చిన్నగా, పెద్దగా కావాలితే పెద్దగా పెట్టేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా ఉందో, మనకి చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 950 రూపీస్ అండి. బిగ్ సైజ్ మనం అఖండ దీపం కింద పెట్టుకోవాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. చూడండి ఎంత స్ట్రాంగ్ వచ్చిందో. మనకు పైన కూడా స్టార్స్ వచ్చాయి. ఇప్పుడు క్లోజ్లో వచ్చిందండి. చాలా చక్కగా ఉంది. ఓన్లీ 950 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ పై వరకు చూసుకుంటే ఒక 7.5 8 ఇంచ్ వరకు వస్తుందండి. ఈ వెడల్పు కూడా మనకి ఒక 4.5 ఇంచెస్ 5 ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చక్కగా ఇలాగ స్ట్రాంగ్ ప్లేట్ అండి. ప్లేట్ కూడా ఈ ప్లేట్లో పెట్టేసుకోవచ్చు మనం. ఈ ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి మనకి ఒక 6 ఇంచెస్ ప్లేట్ అండి. ప్రైస్ వచ్చేసరికి 150 రూపీస్. చక్కగా ఇలా ప్లేట్లో పెట్టేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కర్పూర ల్యాంపులు అండి. ఇవి కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. చూడండి మనకి ఈ విధంగా వస్తుంది. హెవీ వెయిట్ అండి, చాలా స్ట్రాంగ్గా వస్తుంది. ఇందులో కూడా మనకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. చూడండి చాలా లోతు వచ్చింది మనకి. ఈ కర్పూర ల్యాంప్ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 900 పడుతుంది. మనకి పైన ఈ విధంగా ఓం స్వస్తిక్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది కూడా వెయిట్ ఎక్కువ వస్తుందండి. మనం ఇందులో కర్పూరం వేసుకుని పెట్టేసుకోవచ్చండి చక్కగాని. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ కర్పూర ల్యాంప్ ప్రైస్ వచ్చేసరికి 900 అండి. చక్కగా ఇలా ప్లేట్లో కూడా పెట్టేసుకోవచ్చు. మనకి ఒక 6.5 ఇంచెస్ హైట్ వరకు వస్తుంది. వచ్చేసరికి 3Dలో అష్టలక్ష్మి idols అండి. చూడండి చక్కగా మనకి ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. 10 ఇంచెస్ ప్లేట్లోని ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. చాలా మంది అడిగారు.
Very very most trending item అండి. మనకి 3Dలో వచ్చేసరికి చాలా క్లియర్గా వస్తాయి. అష్టలక్ష్మిలో idols ప్రైస్ వచ్చేసరికి సెట్ కాస్ట్ వచ్చేసరికి 4500 పడతాయండి. మనకి ఈ idols ఇంచ్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ హైట్ అయితే వస్తాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఒక్కొక్క ఐడల్ కూడా మనకి గజలక్ష్మి అమ్మవారు కూడా చూడండి ఎంత క్లియర్గా ఉన్నారో, చాలా చక్కగా వస్తాయండి ఫినిషింగ్ వచ్చేసరికి. మనకి అదేవిధంగా ఈ 10 ఇంచ్ ప్లేట్ అండి. ప్లేట్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుర్గమ్మవారి idols ఇంకా చాలా మంది అడుగుతున్నారండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 2 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, మనకి కొంచెం బిగ్ సైజ్ అండి. ఇంచుమించుగా 5 ఇంచ్ వరకు, 4.5 ఇంచెస్, 4.8 ఇంచ్ వరకు వస్తున్నారండి దుర్గమ్మవారు. ఇలా వెడల్పు చూసుకుంటే ఒక 3.5 ఇంచెస్ వరకు వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి 1900 అండి. ఎంత చక్కగా వచ్చారో ఫినిషింగ్ వైజ్ అయితే చాలా చక్కగా ఉన్నారు. డిలే అవుతాయండి, లేట్ అయినా పర్లేదు అన్న వాళ్ళు అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఒక కొరియర్ చేరేసరికి మీకు ఒక 3-4 డేస్ అయితే పడుతుంది. చూడండి, మనకి స్టాండింగ్ మోడల్లో దుర్గా అమ్మవారు అండి. అమ్మవారు కూడా ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేసరికి 2100 అండి. చాలా చక్కగా ఉన్నారు, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి 5 ఇంచెస్ హైట్ అయితే వస్తున్నారు. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. రెండు idols కూడా చాలా చక్కగా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ చౌకీ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి చాలా చక్కగా ఉంది. మనకి ఒక పద్మం డిజైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. మనం బిగ్ సైజ్ idols ఏమైనా సరే చక్కగా పెట్టేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 1350 రూపీస్ పడుతుందండి. చౌకీ వెయిట్ ఎక్కువ వస్తుంది, ఇంచుమించుగా మనకి ఒక 900 గ్రామ్స్ వెయిట్ వరకు వస్తుంది. ఇంచెస్ కూడా ఒక 5.5 ఇంచెస్ అయితే వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఒక 2 ఇంచెస్ వస్తుంది. idols ఉంటాయి కదా, idols అన్నీ కూడా పెట్టేసుకోవచ్చండి. చూడండి, నేను లలిత అమ్మవారి ఐడల్ పెట్టి చూపిస్తున్నాను. బిగ్ సైజ్ ఐడల్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఈ ఐడల్లో 1400 అండి. బిగ్ సైజు హెవీ వెయిట్ అయితే వస్తుంది. ఇంచుమించుగా 1 kg wait వస్తుందండి. ఇంచుమించుగా మనకి 4.8 ఇంచ్ వరకు ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారు. ఇలా బిగ్ సైజ్ టూల్స్ తీసుకుంటే చక్కగా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సరస్వతి అమ్మవారు కూడా బిగ్ సైజ్ ఉన్నారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, ఫైన్ క్వాలిటీలో ఫైన్ ఫినిషింగ్. ఈ అమ్మవారు వచ్చేసరికి 1550 అండి. ప్రీమియం క్వాలిటీ అండి. చూడండి, మనకి ఇంచుమించుగా 4.8 ఇంచెస్ అండి. ఈ సరస్వతి అమ్మవారు కూడా చాలా చక్కగా ఉన్నారు. వచ్చేసరికి మనకి స్వామివారి పాదాలండి. ఇవి మనకి brass సాలిడ్లో అయితే వస్తున్నాయి. చూడండి, స్మాల్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 200 పడుతుందండి. ఎంత చక్కగా ఉందో. ఇంచెస్ వచ్చేసరికి మనకి ఒక 1.5 ఇంచెస్ అయితే వస్తుందండి. హైట్ వచ్చేసరికి ఒక 1.5 ఇంచెస్ వరకు వస్తుంది.
చాలా చక్కగా స్ట్రాంగ్గా ఉందండి. 200 అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ పాదుకలండి ఇవి. మనకి ఇంచెస్ వచ్చేసరికి 2 ఇంచ్ వరకు వస్తున్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ తీసుకోవచ్చు. బిగ్ సైజ్ వచ్చేసరికి 280 రూపీస్ అండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి ఓన్లీ 200 అండి. నెక్స్ట్ అదేవిధంగా బాలాజీ idols కూడా స్మాల్ సైజులో చాలామంది అడుగుతున్నారు. మనకి 4 ఇంచ్ వరకు వస్తున్నారండి. 3.8 అండి. 4 ఇంచెస్ లోపే వస్తున్నారు స్వామివారు. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ప్రైస్ కూడా ఓన్లీ 350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, మనకి ఈ విధంగా చిన్న చిన్న idols ఏవైనా సరే పెట్టేసుకోవచ్చు. ఒక 3.5 ఇంచెస్ idols అలా పెట్టుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి మకర తోరణం 570 రూపీస్ పడుతుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. హైట్ వచ్చేసరికి మనకి ఒక 4.5 ఇంచెస్ వస్తుంది. ఈ వెడల్పు వచ్చేసరికి ఒక 2.5 ఇంచెస్ వస్తుందండి. నేను చూడండి బాలాజీ ఐడల్ పెట్టి చూపిస్తున్నాను. ఈ విధంగా చక్కగా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఈ ఉయ్యాలలు కూడా చాలా మంది అడిగారు. మళ్ళీ చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. చూడండి, మనం చక్కగా కృష్ణయ్యని కానీ, లక్ష్మీ అమ్మవారిని కానీ, దుర్గామాతని కానీ ఎవరినైనా అకేషన్ బట్టి పెట్టేసుకోవచ్చండి. ఎంత చక్కగా వస్తుందో మనకి ప్రీమియం క్వాలిటీలో అయితే వస్తుందండి ఉయ్యాల. ప్రైస్ వచ్చేసరికి 1550 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 6.5 ఇంచెస్ ఉంటుంది. ఈ వెడల్పు చూసుకున్న 6.5 ఇంచెస్ వరకు వస్తుంది. హైట్ 7 ఇంచెస్ వరకు వస్తుందండి. చూడండి, నేను గోవుతో ఉన్న కృష్ణయ్యని పెట్టున్నాను. కృష్ణయ్య అయితే పర్ఫెక్ట్గా సెట్ అయ్యారండి. మన ప్రైస్ వచ్చేసరికి కృష్ణయ్య 600 అండి. 3 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారు. చాలా చక్కగా వస్తుందండి ఉయ్యాల ప్రీమియం క్వాలిటీలో. పసుపు కుంకుమ అక్షంతలు వేసుకునే గుత్తులండి. ఇవి కూడా మనకి పైన పికాక్ డిజైన్లో వస్తున్నాయి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. ఈ స్మాల్ సైజ్ వచ్చేసరికి మనకి 350 రూపీస్ పడుతుందండి. చాలా చక్కగా ఉన్నాయండి. ఇవి కూడా న్యూ మోడల్ అండి. మనకి చాలా ఫాస్ట్ మూవింగ్ అండి ఇవి. ఇందులో బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి 500. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో రెండు కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి దీపాల కలెక్షన్ అండి. మనకి diwali కూడా వస్తుంది కదా. చూడండి, ఇవి డైలీ యూజ్ కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. ఇవన్నీ కూడా రీస్టాక్ చేసామండి, ఎందుకంటే చాలా మంది అడుగున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇవి స్మాల్ సైజ్ డైలీ యూస్కి అయితే చాలా చక్కగా ఉంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి మనకి ఒక 3.5 ఇంచెస్ వరకు వస్తాయి. చాలా చక్కగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ అండి. వీటి నెక్స్ట్ సైజు మనకి సైజ్ పెరిగే కొలది థిక్నెస్ కూడా పెరుగుతుందండి దీపాలు. ఇవి 650 రూపీస్ అండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. మనకి ఇవి 4.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఇంచుమించుగా 4 ఇంచెస్ పైన వస్తున్నాయి. నెక్స్ట్ ఇవి చాలామంది అడుగుతున్నారండి బిగ్ సైజ్ మనకి.
ఉన్న 3 సైజుల్లో కంటే 950 రూపీస్ అండి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. మనకి ఒక 5 ఇంచెస్ హైట్ అయితే వస్తాయి. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఇందులోని. వచ్చేసరికి మనకి కమలం దీపాలండి. ఈ దీపాలు కూడా చాలా మంది అడిగారు. చూడండి, ఇవి కూడా చాలా చక్కగా ఉంటాయి. మనకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, మనకి బెస్ట్ ప్రైస్లో అయితే వస్తాయండి. ఇందులో 2 సైజెస్ అండి. ఇవి ఓన్లీ 400 పడుతున్నాయండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఇందులో కొంచెం బిగ్ సైజ్ అండి ఇవి. ఇవి వచ్చేసరికి మనకి 450 రూపీస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, రెండు సైజులు కూడా చాలా బాగున్నాయి. వచ్చేసరికి మనకి కొంచెం పొడవు మోడల్లో లాంగ్గా కావాలన్న వాళ్ళు ఈ దీపాలు తీసుకోవచ్చండి. ఇవి కూడా ప్రీమియంగా ఉంటాయండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ అండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 7 ఇంచెస్ హైట్లు అయితే వస్తున్నాయండి. ఇవి కూడా డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. ఇది హ్యామర్ డిజైన్లో చూడండి, ఈ విధంగా స్మాల్ సైజు చెంబులండి. ఇవి అయితే చాలా మంది లైక్ చేశారు. వెరీ స్మాల్ సైజు వస్తాయండి. మనకి ఇందులో medium size, big size restock అయ్యాయి. స్మాల్ సైజ్ స్టాక్ రాలేదు. 95 రూపీస్ పడుతుందండి మీడియం సైజ్ది. ఈ బిగ్ సైజ్ వచ్చేసరికి 120 రూపీస్ అండి. మనకి ఇంచెస్ కూడా చూపిస్తున్నాను చూడండి. బిగ్ సైజ్ది ఒక 2.2 ఇంచెస్ అండి. స్మాల్ సైజ్ది 2 ఇంచెస్ లోపులోనే వస్తుంది. మనకి వీటిల్లోనే స్మాల్ సైజ్ అండి. ఇవి కూడా మనకు ఒక 100 ml ఒక గ్లాస్ వాటర్ అలా పట్టినట్టు పడతాయండి. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి చూడండి. ఈచ్ వన్ వచ్చేసరికి 280 రూపీస్. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వస్తాయండి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఈ విధంగా ఓం స్వస్తిక్ అండ్ త్రిశూల్ అండి. 3 కలిపి వస్తాయి. ఇది స్మాల్ సైజ్ అండి. మనకి 120 రూపీస్ పడుతుంది. ఇంచెస్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ అయితే వస్తుందండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి ఒక 5.5 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 200 అండి. నెక్స్ట్ మనకి వెరీ బిగ్ సైజ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంచెస్ వచ్చేసరికి మనకు ఒక 9 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ కూడా 650 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువలో చాలా స్ట్రాంగ్గా వస్తుందండి. మనకి కుంకుమ బాక్సులు అండి. కుంకుమ బాక్సులు అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి విజయదశమి కది రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటాయండి. మనకి ఇందులో 2 సైజెస్ అయితే వస్తాయి. స్మాల్ సైజ్ వచ్చేసరికి 100 రూపీస్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి 120 రూపీస్ అండి. మళ్ళీ ఇవి స్టాక్లోకి అయితే వచ్చాయండి. మనకి ఇవి మర సిస్టమ్ వస్తుందండి. హ్యాండ్ బ్యాగ్లో కూడా క్యారీ చేయొచ్చు. చాలా చక్కగా ఉన్నాయి.